Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన ఎలాగైనా ఆనందిని ఇరికించాలి అని పక్కా ప్లాన్తో ఆనంది వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక రాత్రంతా కూడా గెస్ట్ రూమ్లో ఉంటుంది జీవన. ఇక ఉదయం కాగానే జ్యోతి సూర్య ఇద్దరూ కూడా జీవనని నచ్చచెప్పి ఇంటికి తీసుకెళ్ళాలి అని ఆనంది వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక జ్యోతి సూర్య అక్కడికి రావడం చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జ్యోతి సూర్యాలు అక్కడికి రావడం చూసి సునంద, ఏయ్ మీరెందుకు నా ఇంటికి వచ్చారు? ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వస్తారా అని చెప్పి సునంద అంటుంది. సునంద అలా అనేసరికి ఇక జ్యోతి, చూడండి సునంద గారు, మేమేమి మీ మర్యాదల కోసం ఇక్కడికి రాలేదు, మేము మా కూతురు జీవనని తీసుకెళ్ళడానికి వచ్చాం అని జ్యోతి చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంటి మీ కూతురు జీవన మా ఇంట్లో ఉందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ కుటుంబం నుండి చిన్న పురుగు వచ్చినా కూడా నేను సహించను. అలాంటిది నా కొడుకుని పెళ్లి పీటల మించి మోసం చేసి వెళ్ళిపోయిన దాన్ని నా ఇంట్లో ఉంచుకుంటానని ఎలా అనుకున్నారు? ఏం మాట్లాడుతున్నారు అని సునంద చాలా కోపంగా మాట్లాడుతుంది. సునంద అలా అంటూ ఉంటే ఇక ఆనంది కూడా అక్కడికి వచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు జీవన ఇక్కడే ఉందని అత్తయ్యకి తెలిసిపోతుంది. అప్పుడు నన్నేమంటారు? అసలు ఈ జీవన ఎక్కడ ఉందో వెళ్ళి చూడాలి అని చెప్పి ఆనంది జీవన దగ్గరికి వెళ్తుంది. ఆనంది గెస్ట్ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ జీవన కనిపించదు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జీవన జీవన అని పిలుస్తూ ఉంటుంది. కానీ జీవన మాత్రం ఎక్కడా కనిపించదు. ఒకవేళ వాష్రూమ్లో ఉందేమో అని చెప్పి ఆనంది వాష్రూమ్లో కూడా వెళ్ళి చూస్తుంది. కానీ జీవన అక్కడ కూడా లేకపోవడంతో ఆనంది చాలా టెన్షన్ పడుతుంది. గిదేంది, జీవన ఇక్కడే కదా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినట్టు? ఇప్పుడు జ్యోతమ్మ సూర్యబాబులకి ఏ సమాధానం చెప్పాలి అని చెప్పి ఆనంది చాలా కంగారు పడుతూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక సునంద, శశికాంత్, ఆదిత్యాలు జ్యోతి సూర్యాలని నిలదీస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది అక్కడికి రావడం చూసి ఇక సునంద, ఏంటి ఆనంది వీళ్ళేం మాట్లాడుతున్నారు? వాళ్ళ కూతురు జీవన రాత్రంతా మన ఇంట్లోనే ఉంది అని చెప్తున్నారు, నువ్వేం సమాధానం చెప్పవేంటి? నువ్వే జీవన ఇక్కడ ఉందని ఫోన్ చేశామని చెప్తున్నారు, ఏంటిదంతా అని సునంద కోపంగా అంటుంది. అప్పుడు ఆనంది, అవునత్తయ్య గారు, జీవన రాత్రి మన ఇంట్లోనే ఉంది అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునందకి రాత్రి జరిగిన విషయాలన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. అంటే ఏంటానంది, రాత్రి నువ్వు ఫ్రూట్స్ తీసుకెళ్ళింది వీళ్ళ కూతురు జీవనాకేనా అని అంటుంది. అప్పుడు ఇక ఆనంది, అవునత్తయ్య గారు, జీవన తనకి ఏదో ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చి తన కష్టాన్ని చెప్పుకుంది. ఇంటికి వెళ్ళను అని చెప్తే నేను గెస్ట్ రూమ్లో ఉండమని చెప్పాను. తన కోసమే నేను ఫ్రూట్స్ అవి తీసుకెళ్ళాను. మీరు మన ఇంటికి వచ్చింది అని తెలిస్తే మీరు కోప్పడతారని చెప్పలేదత్తయ్య. ఉదయం అయితే మీకు తెలియకుండానే జీవనని ఇక్కడి నుంచి పంపించేయాలి అనుకున్నాను అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది, నువ్వు మమ్మల్ని ఈ రకంగా కూడా మోసం చేస్తున్నావా అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఆనంది, లేదా ఆదిత్య గారు, నేను జ్యోతమ్మ సూర్యబాబులు కూతురు జీవనగా ఇక్కడికి తీసుకురాలేదు. ఒక సాటి ఆడదనరా, ఆడపిల్లకి రాత్రి సేఫ్టీ ఉండదు అని చెప్పి ఇక్కడ ఉండమని చెప్పాను అంతే ఆదిత్య గారు, అంతేకాని మిమ్మల్ని అత్తయ్య గారిని మోసం చేయాలని కాదు అని ఆనంది చాలా బాధగా చెప్తుంది. అప్పుడే సునంద, ఇంకేం చెప్పకు ఆనంది, నువ్వు ఇంతమంది ఉన్నా కూడా మమ్మల్ని మోసం చేసి ఆ జీవనని ఈ ఇంట్లో ఉంచడం ఏంటి? వాళ్ళ ఇంటి నుండి పురుగును కూడా నేను సహించదు, అలాంటిది వాళ్ళ కూతుర్ని మన ఇంట్లో పెడతావా అని సునంద అంటుంది. అప్పుడే శశికాంత్, సునంద ఇక ఆపు, తను చెప్తుంది కదా ఆడపిల్లలకి సేఫ్టీ ఉండదని మన ఇంట్లోనే ఉంచానని, పర్వాలేదు అమ్మ ఆనంది, వెళ్ళి నువ్వు ఆ అమ్మాయిని తీసుకురా అని చెప్పగానే ఇక ఆనంది చాలా బాధపడుతూ, జీవన ఇంట్లో లేదు మామయ్య గారు అని అంటుంది. ఆనంది అలా అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. జ్యోతి సూర్యాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే సూర్య, ఏంటి కుట్టి ఏమంటున్నావు నువ్వు, జీవన ఇక్కడే ఉందని నువ్వే చెప్పావు కదా అని అంటే అప్పుడు ఆనంది, అవును సూర్యబాబు, జీవన ఇక్కడే ఉంది, రాత్రంతా ఇక్కడే ఉంది, కానీ ఉదయం అయ్యేసరికి జీవన ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని ఆనంది అంటుంది. ఆనంది అలా అనేసరికి ఇక జ్యోతి సూర్యాలు కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే జ్యోతి, ఏంటండి మన జీవన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినట్టు, కుట్టికి కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది తను అని చెప్పి ఇక జ్యోతి కూడా కంగారు పడుతూ అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక సునంద మాత్రం ఆనంది వైపు కోపంగా చూసి, చ ఇంకొకసారి ఇలా జరిగిందని తెలిస్తే నేను ఊరుకోను ఆనంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది తన గదిలో కూర్చొని, ఇదేంటి అసలు ఈ జీవన ఎక్కడికి వెళ్ళింది, జ్యోతమ్మ సూర్యబాబులతో మాట్లాడి నేను పెళ్ళికి ఒప్పిస్తానని చెప్పాను కదా, మరి ఇప్పుడెక్కడికి వెళ్ళింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే జీవన ఫ్రెండ్ సోని ఆనందికి ఫోన్ చేస్తుంది. ఇక సోని నుండి ఫోన్ రాగానే, జీవన సోనీ ఫోన్ చేస్తుంది ఏంటి, జీవన గురించి ఏదైనా తెలుసుంటుందా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సోనీ అని అంటుంది. అప్పుడు సోనీ, ఆనంది నీకు జీవన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పగానే ఆనంది ఏంటి సోనీ అది అని అడుగుతుంది. అప్పుడు సోనీ, ఆనంది జీవన వెంకటేశ్వర స్వామి గుళ్ళో తను ప్రేమించిన చైతన్యని పెళ్లి చేసుకుంటున్నానని నాకు ఇందాకే ఫోన్ చేసి చెప్పింది అని చెప్పగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సోని నువ్వు చెప్పేది అని అంటే ఇక సోని, అవును ఆనంది, జీవనే నాతో చెప్పింది, ఇంకా సేపట్లో పెళ్ళి కూడా అయిపోతుంది అని సోని చెప్పగానే ఇక ఆనంది, సరే సోని అలా జరగకూడదు, అక్కడ జ్యోతమ్మ సూర్యబాబులు చాలా బాధపడతారు అని చెప్పి ఫోన్ కట్ చేసి ఆనంది బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, అసలు జీవన ఏం చేస్తుంది, అమ్మా నాన్నల్ని కాదని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇప్పుడు నేను వెళ్ళి వెంటనే ఆ పెళ్లిని ఆపాలి అని చెప్పి ఆనంది చాలా కంగారుగా గుడి దగ్గరికి వెళ్తుంది. ఆనంది గుడి దగ్గరికి వెళ్ళేసరికి జీవన చైతన్యాలు పెళ్లి చేసుకుంటారు. చైతన్య జీవన మెడలో తాళి కూడా కడతాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంగా జీవన దగ్గరికి వెళ్ళి, జీవన ఏం చేశావు నువ్వు, నీకు అసలు బుద్ధుందా, నేను చెప్పాను కదా జ్యోతమ్మ సూర్యబాబులతో నేను మాట్లాడి ఒప్పిస్తాను అని, ఈలోగా తొందరపడి పెళ్లి చేసుకోడింది అని ఆనంది అంటుంది. అప్పుడు జీవన, లేదు కుట్టి, నాకు మా అమ్మ నాన్నల మీద నమ్మకం లేదు, వాళ్ళు మా లవ్ని యాక్సెప్ట్ చేయరు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో చైతన్యని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఏం జరిగినా నాకు అవసరం లేదు అని చెప్పి ఇక జీవన అంటుంది. జీవన అలా అనేసరికి ఆనంది, ఏంటి జీవన ఇది అని అంటుంది. అప్పుడు జీవన ఆనంది రెండు చేతులు పట్టుకొని నటిస్తూ, ప్లీజ్ కుట్టి, నువ్వే సేవ్ చేయాలి, నువ్వే మా ఇద్దరి లవ్ని ఇంట్లో ఒప్పుకునేలా చేయాలి అని చెప్పగానే ఇక ఆనంది కూడా ఆలోచించి, సరే జీవన, ఎలాగో పెళ్లి చేసుకున్నారు కదా, ఇక చేసేదేముంది, పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక ఆనంది అంటుంది. ఇక ఆనంది అలా అనేసరికి జీవన నవ్వుకుంటూ, నాకు కావాల్సింది కూడా అదే కుట్టి, ఇప్పుడు నువ్వు అక్కడికి వస్తే మా పెళ్ళి దగ్గరుండి నువ్వే చేయించావు అని మా ఇంట్లో వాళ్ళంతా అనుకుంటారు, నిన్ను ప్రాణంగా ప్రేమించే మా అమ్మ నాన్నలు నిన్ను శత్రువులా చూస్తారు, అది నాకు కావాల్సింది అని చెప్పి ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక నేరుగా జీవన, చైతన్య, ఆనందిలు ముగ్గురు కూడా ఇంటికి వెళ్తారు. ఇక హాల్లో అందరూ కూర్చొని జీవన గురించే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇందుమతి అయితే అక్కడ ఆల్రెడీ నా ప్లాన్ మొత్తం వర్కౌట్ అవుతూ ఉంటుంది. జీవన అతన్ని పెళ్లి చేసుకోవడం, ఆనందియే వాళ్ళ దగ్గర ఉండి పెళ్లి చేసినట్లుగా నేను క్రియేట్ చేయమని చెప్పడం, జీవన అన్నీ పర్ఫెక్ట్గా చేసింది. ఇప్పుడు ఆ ఆనంది జీవన చైతన్యాలని ఇక్కడికి తీసుకొస్తుంది. వాళ్ళకి పెళ్లి చేసినందుకు ఆ కుట్టిని ఇంటిల్లిపాదులు మాటలని ద్వేషిస్తారు అని చెప్పి ఇక ఇందుమతి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక జీవన, సూర్య, హైమావతి, గౌరీప్రసాద్ అందరూ కూడా జీవన కోసం ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక జ్యోతి, ఏంటండి అసలు మన జీవన ఎక్కడికి వెళ్ళింది, ఇప్పటి వరకు ఏ విషయం తెలియకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటే నాకు ఏమీ అర్థం కావట్లేదు జ్యోతి అని అంటాడు. అప్పుడే ఇక గౌరీ ప్రసాద్, రే తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడిగావా అని అంటే ఇక సూర్య కూడా అడిగాను నాన్న, జీవన అక్కడికి కూడా వెళ్ళలేదని చెప్పారు అని అంటారు. ఇక హైమావతి ఎక్కడికి వెళ్ళినట్లు, జీవన ఎక్కడికి వెళ్ళినట్లు అని చెప్పి హైమావతి కూడా చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే డోర్ సౌండ్ కావడంతో ఇక ఇందుమతి వచ్చింది వాళ్ళే అయి ఉంటారు అని చెప్పి ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి ఎవరొచ్చారా అని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ జీవన చైతన్యాలు పెళ్లి చేసుకొని రావడం చూసి జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పక్కనే ఆనంది కూడా ఉండడం చూసి జ్యోతి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక సూర్య ఎవరు జ్యోతి అని చెప్పి అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ జీవన చైతన్యాలు పెళ్లి చేసుకొని ఉంటారు. అది చూసి సూర్య కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సూర్య, ఈ జీవన ఏం చేశావు నువ్వు అని అంటే అప్పుడు ఇక ఆనంది, సూర్యబాబు లోపలికొచ్చి మాట్లాడుకుందాం, గిట్లా పెళ్లి చేసుకున్న వాళ్ళని బయటే ఉంచడం మంచిది కాదు చెప్పి ఇక ఆనంది జీవన చైతన్యాలని ఇంట్లోకి తీసుకెళ్తారు. ఇక జీవన చైతన్యాలు పెళ్లి చేసుకుని రావడం చూసి గౌరీ ప్రసాద్, హైమావతి, మాలిని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక సూర్య, జీవన ఏంటి నువ్వు చేసిన పని, నీ లవ్ని యాక్సెప్ట్ చేయకపోతే నువ్వు ఇలా పారిపోయి పెళ్లి చేసుకొని వస్తావా, మన కుటుంబం గౌరవం మర్యాదలన్నీ కూడా బజాట్లేస్తావా అని చెప్పి సూర్య చాలా కోపంగా అంటారు. ఇక అప్పుడే జ్యోతి, అవును జీవన ఏంటి నువ్వు చేసేది, నీ కెరీర్ మీద దృష్టి పెట్టమని చెప్తే నువ్వు చేసే పని ఇదా అని అంటుంది. ఇక అప్పుడే ఇందుమతి కూడా, ఏంటి జీవనకైతే తెలిసి తెలియక తొందరపాటుగా నిర్ణయం తీసుకుంటుంది, మరి పక్కనే ఉన్న ఆ కుట్టి బుద్ధి ఏమైంది, ఈ పెళ్లి పెద్దగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీసుకొస్తుందా, ఎంత ధైర్యం అని చెప్పి ఇందుమతి అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఇక జ్యోతి కూడా, ఏంటి కుట్టి ఏంది నువ్వు చేసిన పని, జీవనకి నచ్చ చెప్పమని చెప్పాను కానీ తను ప్రేమించిన వారితో ఇలా పెళ్లి చేసి తీసుకురమ్మని చెప్పామా అని జ్యోతి అంటుంది. ఇక ఆనంది కూడా లేదు జ్యోతమ్మ అని అంటూ ఉంటే అప్పుడే సూర్య, కుట్టి ఇన్ని రోజులు జీవనాయే తొందరపడి నిర్ణయాలు తీసుకుంటుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు కూడా జీవనలాగే మారిపోయావు అని సూర్య కూడా ఆనందినే అంటూ ఉంటే ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జీవన, డాడ్ తనని ఏమీ అనొద్దు, తను మాకు దగ్గరుండి పెళ్లి చేసింది, ఏ ప్రాబ్లం వచ్చినా తనే చూసుకుంటానని చెప్పింది, మీరెందుకు కుట్టినంటారు అని చెప్పి జీవన అనేసరికి అందరూ కూడా ఇక ఆనందియే జీవన చైతన్యల పెళ్లి దగ్గరుండి జరిపించింది అని నమ్ముతూ ఉంటారు. ఇక జ్యోతి, ఏంటి కుట్టి ఇలా చేశావు, నిన్ను నా కన్న కూతుర్లా అనుకున్నాను, నేను బాధపడుతూ ఉంటే చూడలేవు అనుకున్నాను, ఇప్పుడు నువ్వు చేసిన పని ఏంటి అని జ్యోతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే హైమావతి జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన మాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తావా, మేమంతా ఉన్నా కూడా నువ్వు వేరెవడి కోసమే వెళ్ళి పెళ్లి చేసుకొని వస్తావా, మమ్మల్ని అందరినీ కాదనుకుంటావా అని అంటుంది. ఇక అప్పుడు జీవన, ఏం చేయమంటావు నానమ్మ, ఇంట్లో అమ్మ నాన్నలు నా లవ్ని యాక్సెప్ట్ చేయలేరు, చేస్తారన్న నమ్మకం కుల్లా లేదు, అందుకే నేను కుట్టి దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడిగితే తనే మా పెళ్లి చేసేసింది అని చెప్పి ఇక జీవన అంటుంది. జీవన అలా అనేసరికి హైమావతి జీవన దగ్గరికి వచ్చి, ఏంటి ఇంకొకసారి చెప్పు, కుట్టియే దగ్గరుండి మీకు పెళ్లి చేసిందా అని అంటే అప్పుడు జీవన, ఇదేంటి నానమ్మ ఇలా అంటుంది అని చెప్పి ఇక వెంటనే, అవును నానమ్మ చెప్తున్నాను కదా, కుట్టియే మా పెళ్లి జరిపించింది అని చెప్పగానే హైమావతికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. ఇంకొకసారి కుట్టి మీ పెళ్లి చేసింది అంటే నీ ప్రాణాలు తీస్తాను అని హైమావతి చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన, ఏంటి నానమ్మ కుట్టియే మా పెళ్లి చేసింది, నేను చెప్తున్నాను కదా అని అంటే అప్పుడు హైమావతి, నోర్ముయ్, కుట్టి మీ పెళ్లి చేయడం ఏంటి, కుట్టి ఏంటో తన మనస్తత్వం ఏంటో మాకు తెలీదు అనుకుంటున్నావా, మన ఇంటిని మన ఇంటి గౌరవాన్ని కాపాడడం కోసం కుట్టి ఎలాంటి త్యాగం చేసిందో మీకెవ్వరికీ తెలీదా, నువ్వు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి పీటల మించి లేచిపోతే నీ కన్న తల్లి కోసం కుట్టి ఆదిత్య చేత తాళి కట్టించుకుంది, ఇష్టం లేకపోయినా ఆ ఇంటికి కోడలుగా వెళ్ళింది, అలాంటి కుట్టి మన ఇంటి పరువు తీయాలి అని మీ ఇద్దరికి పెళ్లి చేసిందా అని చెప్పి హైమావతి అంటూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది, అది కాదు నానమ్మ అని చెప్తూ ఉంటే ఇక హైమావతి, నువ్వు ఆగు కుట్టి, నాకు తెలుసు ఈ జీవనాన్ని మేము ఇంట్లో యాక్సెప్ట్ చేయము అని, నువ్వే ఇలా కావాలని ఈ నిందను మొత్తం నీ మీద వేసుకుంటున్నావని నాకు తెలుసు కుట్టి, కానీ చాలా తప్పమ్మా, దేనికైనా ఒక హద్దంటూ ఉంటుంది, మా వల్ల మా ఇంట్లో వాళ్ళ వల్ల నువ్వు అనుభవించిన అనుమ అను అవమానాలు అవన్నీ చాలు, ఇక ఇప్పుడు కూడా ఈ నిందని నీ మీదే వేసుకోకు, ఈ జీవన ఎలాంటిదో మాకు తెలుసు, తనే అతన్ని పెళ్లి చేసుకొని ఇందులో నిన్ను ఇరికిస్తుంది, నిన్ను ఈ ఇంటికి దూరం చేయడానికే జీవన ప్లాన్ చేసింది అని హైమావతి అంటుంది. హైమావతి అలా అనేసరికి జీవన ఇందుమతి ఫ్యూజులైతే ఎగిరిపోతాయి. ఇక అప్పుడే ఇందుమతి, ఏంటక్కా అలా అంటావేంటి, ఆ ఆనంది కూడా ఒప్పుకుంది కదా నేనే వాళ్ళ పెళ్లి చేశానని, నువ్వెలా కాదంటావు అని ఇందుమతి అంటుంది. అప్పుడు ఇక హైమావతి, ఇందు నువ్వు నోర్మి, నీకు జీవనకి ఈ విషయం ముందే తెలుసుంటుంది, మీరిద్దరే కావాలని ఇలా చేసుంటారు, నాకు తెలుసు కుట్టి ఎలాంటిదో, కుట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటి పరువు పోయే పనులు ఎప్పటికీ చేయదు అని హైమావతి అంటుంది. ఇక అప్పుడే జీవన, సారీ నానమ్మ, నేను నేను ప్రేమించిన చైతన్యని పెళ్లి చేసుకోవడం కోసం ఇదంతా చెప్పాను, ప్లీజ్ మా పెళ్లిని యాక్సెప్ట్ చేయండి అని చెప్పి జీవన బ్రతిమలాడుతూ ఉంటే జ్యోతి సూర్యాలకి చాలా కోపం వస్తుంది. ఇక హైమావతి గౌరీప్రసాద్లకు కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గౌరీప్రసాద్, చూడు జీవన, ఎప్పుడైతే నువ్వు మమ్మల్ని అందరినీ కాదనుకొని అతడి కోసం ఇక్కడి నుంచి వెళ్ళిపోయావో ఇక నీకు ఈ ఇంటికి బంధాలు తెగిపోయాయి అని చెప్పగానే ఇక జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే జీవన తాతయ్య అని అంటూ ఉంటే ఇక జ్యోతి కూడా, అవును మా మామయ్య గారు చెప్పింది అక్షరాల నిజం, నీకు ఈ ఇంటికి బంధాలు తెగిపోయాయి, మేమందరం అవసరం లేదనుకునే కదా అతనితో వెళ్ళిపోయావు, అతనితోనే ఉండు, ఇక నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అని అంటారు. ఇక ఆనంది, జ్యోతమ్మ ఏంది గట్ల మాట్లాడుతుర్రు అని అంటే ఇక సూర్య, కుట్టి నువ్వాగు కుట్టి, ఈ జీవనని ఇలాగే వదిలేస్తే లాభం లేదు, తనకి జీవితం అంటే ఏంటో తెలిసి రావాలి, అలా తెలియాలి అంటే వీళ్ళు బయటికి వెళ్ళి ఇండివిజువల్గా బ్రతకడం నేర్చుకోవాలి అని చెప్పి సూర్య అంటే ఇక జీవన ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇందుమతి, ఇదేంటి ప్లాన్ మొత్తం ఇలా రివర్స్ అయింది అని అంటుంది. అప్పుడు జీవన, చూడండి ఈ ఆస్తి మీద నాకు నాకే హక్కు ఉంది, ఈ ఆస్తి అంతా నాకే దక్కుతుంది, అలాంటప్పుడు నేనెందుకు బయటికి వెళ్ళాలి అని జీవన అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక హైమావతికి చాలా కోపం వస్తుంది. ఏంటి నీ ఆస్తి, ఎక్కడుంది నీ ఆస్తి, నువ్వు ఈ ఇంటి కోసం ఏం చేసావని నీకు ఈ ఆస్తిని ఇవ్వాలి, నీకు ఈ ఆస్తి చిల్లి గవ్వ కూడా చెందదు అని చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే హైమావతి అనుక్షణం ఈ ఇంటి గురించి ఆలోచించి ఈ ఇంటి పరువు మర్యాదలు కాపాడుతూ వచ్చిన ఆనందికే ఈ ఆస్తి పైన అన్ని హక్కులు ఉన్నాయి, ఈ ఆస్తి అంతా కూడా త్వరలోనే ఆనంది పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాను అని చెప్పి హైమావతి అనగానే ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక సూర్య కూడా, అవును ఈ రోజు నుండి మా కూతురు జీవన చచ్చిపోయింది, మా కూతురు కుట్టి మాత్రమే మాకుంది అని సూర్య చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా ఆనందిని ఇరికించాలని చూసిన జీవనకి హైమావతి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.